మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసులతో విశ్వాసులది పాలెక్కడిది? దూరాన మైదానములో నెబుకద్నెజరు పెద్ద విగ్రహాన్ని నిలబెట్టాడు. ఆ విగ్రహమునకు పూజించమన్నాడు. అందరూ కూడా సాష్టాంగపడిపోయారండి. కానీ అందరూ సాష్టాంగపడ్డ ముగ్గురు యవనస్తులు, వారి పేర్లు షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారు. వారి ముగ్గురు రాజు నిలువబెట్టించిన ఆ ప్రతిమకు సాష్టాంగ పడకుండా దేవునికి మాత్రమే వారి జీవితాలు అంకితము చేసుకున్నందున వారు రాజాజ్ఞకు భయపడక ధైర్యంగా వారి విశ్వాసాన్ని వెళ్ళబుచ్చారు.